రైతును కన్నీరు పెట్టిస్తున్న ఉల్లి. ఉల్లి పంట సాగు చేసి పండించిన రైతుకు కన్నీరే మిగిలింది. ఇది మన గూడూరులో చోటు చేసుకుంది. భారీ వర్షానికి పంటలు పాడయ్యాయి. అప్పులు తెచ్చి సాగు చేపడితే ఏకధాటి వర్షానికి నేలకొరిగాయి. గత ఎనిమిది రోజులుగా గ్రామాల్లో వర్షాలు కురిశాయి. ఈ క్రమంలో ఉల్లి, మిరప, టమోటా పంటల్లో నీరు చేరాయి. దీంతో పంట నష్టపోయామని ఓ రైతు తెలుగు తిమ్మప్ప ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షానికి సర్వనాశనమైంది. దాదాపు రెండెకరాల్లో ఉల్లి, రెండెకరాల టమోటా, రెండెకరాల చెవులకాయ పంట నష్టం వాటిల్లింది. లక్షల్లో పెట్టుబడులు పెట్టి సాగు చేసిన ఉల్లిగడ్డలు, టమోటా కుళ్లిపోవడంతో పొలాల్లోనే పశువుల మేతకు వదిలేసే దుస్థితి నెలకొంది. మరి ఆరుగాలం కష్టపడి పండించిన ఉల్లి కన్నీరు పెట్టిస్తోంది. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంట కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వారం రోజులుగా కురిసిన వర్షాలకు పంటలు దెబ్బతిన్న ఉల్లి రైతును ప్రభుత్వమే ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉల్లిగడ్డ చూడప్ప.
పైకి పట్టుకో కొద్దిగా. ఉమ్, మాట్లాడండి.
నేను ఉల్లి వేసిన రెండు ఎకరాలు ఉల్లి పంట వేసినాను. వాన వాన కాదు, వేసిన దానికి మురిగిపోతుంది. గవర్నమెంట్ ఏం సహాయం చేస్తారో చేయాలి నాకు.
ఎన్ని ఎకరాలు పెట్టారు? రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు పెట్టాను నేను.
ఎంత పెట్టుబడి పెట్టారు?
ఎకరకు వచ్చేసి తొంభై నుండి లక్ష రూపాయలు
ఓకే. ఉమ్, దీనిపైన ప్రభుత్వం మీకు ఏమన్నా ఆర్థికంగా అడుగుతున్నారు ఇప్పుడు?
అడుగు సాయం చేయాలని అడుగుతున్నాం మేము.
ఆర్థికంగా సహాయం చేయాలని?
నష్టపరిహారం అంతా మురిగిపోయింది చేను.
నష్టపరిహారం. అచ్చా. ఎన్ని రోజులు కష్టపడినారు దీనికి?
దీనికి తొంభై రోజులు,
తొంభై రోజులు కష్టపడినారు. తల్లి పిల్లలు తొంభై రోజులు కష్టపడినా మీకు ఫలితం లేకపోయింది.
తల్లి పిల్లలు తొంభై రోజులు కష్టపడి లేకపోయింది. ఏం లేదు.